눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఒక స్మాల్ రిక్వెస్ట్ అనమాట. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే వేయండి, ఎందుకంటే లైక్ వేస్తే అందరికీ కూడా షేర్ అవుతుంది, నాకు కూడా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా వీడియోకి వెళ్ళిపోతే ఈరోజు మన వీడియోలో ముచ్చట వేడి వేడిగా అప్పటికప్పుడు పది నిమిషాలలో కుక్కర్లో మనం చికెన్ కర్రీ చేసుకొని తింటే ఆ మజానే వేరు అసలు. చికెన్ లవర్స్కి ఈరోజు మంచి స్పెషల్ డిష్ అన్నమాట. ఇంకా బ్యాచిలర్స్కి అయితే అసలు కుక్ రాని వాళ్ళు, అంటే హాస్టల్స్లో ఉండి చదువుకునే వాళ్ళకి, జాబ్స్ పరంగా దూరంగా ఫ్యామిలీకి ఉండి రూమ్స్ రెంట్కి తీసుకొని వండుకొని రాని వాళ్ళు నానా తంటాలు పడుతూ చికెన్ తినాలి అనిపించేటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా తొందరగా జల్దీగా పది నిమిషాలలో అయిపోతుంది కుక్కర్లో. మరి వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ చికెన్ ఒక హాఫ్ కేజీ ఫ్రెష్గా తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగినాను. ఆ తర్వాత నీళ్ళన్నీ అంటే మంచిగా వాష్ చేసిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ ఫుల్ నిమ్మకాయ అయితే ఇలా కట్ చేసి రసం అయితే ఇందులో స్క్వీజ్ అవుట్ చేస్తున్నాను. నిమ్మకాయ రసము మంచిగా ఇలా అయితే కలుపుకొని మూత పెట్టాలి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఇది మ్యారినేట్ అవ్వాలి, అంతే, ఎక్కువ టైం అవసరమే లేదనమాట. ఇది మ్యారినేట్ చేసిన తర్వాత మనము స్టవ్ పైన cooker పెట్టేసుకొని ఆయిల్, అంటే మనకు చికెన్ హాఫ్ కేజీ కాబట్టి నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. అందులో ఎక్కువ గరం మసాలాస్ లేకుండా చాలా సింపుల్గా ఇలా బ్యాచిలర్స్కి ఈ మంచి తొందరగా క్విక్గా చేసే విధంగా అయితే ఈ చికెన్ కర్రీ. మరి మసాలాస్ ఎక్కువ లేకుండా నేనైతే ఇక్కడ మూడు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఒక చిన్న పట్ట పట్ట అనమాట, ఒక వన్ ఇంచ్ది రెండు ముక్కలు చేసి వేసాను. అలాగే ఒక నాలుగు మిరప మిరియాలు వేసాను. ఇంకా సాహి జీరా కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయలేదు. ఇంకా ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసాను. ఆ తర్వాత ఒక మీడియం సైజు మూడు ఉల్లిపాయలు అయితే మంచిగా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసి ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఇది ఒక మంచి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడకాలి. ఈలోగా మనం ఇక్కడ జల్దీగా క్విక్గా అయిపోవాలి కాబట్టి ఇక్కడ మనము మసాలాలన్నీ కూడా కలుపుకుందాము. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకున్నాను, బౌల్. అందులో ఒక టూ స్పూన్స్ కారం వేసాను. కారము ఉప్పు మన రుచికి తగ్గట్టు మనం వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర ధనియాలు పౌడర్ వేసాను. ఇంకా సాల్ట్ కూడా టూ స్పూన్స్ వేసాను, కారం కూడా టూ స్పూన్స్ వేసాను. ఇంకా వాటర్ ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా మనం గరం మసాలా కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవచ్చు. చికెన్ గరం మసాలా ఉంటుంది కదా, లేకుంటే నార్మల్ మనం ఇంట్లో చేసిన గరం మసాలా పౌడర్ కూడా ఇందులో వన్ స్పూన్ వేసుకొని ఇలా కలిపేసుకొని పక్కన ఉంచుకున్నాం.
ఇంకా ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా మంచిగా ఇట్లా లైట్ బ్రౌన్ కలర్ అయితే వేగిపోయాయి చూసారా. సో ఇలా వేగితే మనకి చికెన్ గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులో ఏమి ఎక్స్ట్రా అసలు మనం యాడే చేయని అవసరం లేదనమాట. ఇంకా ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి కాబట్టి ఒక హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్స్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. ఇంకా ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు కూడా ఫ్రెష్ది వేసేస్తే మంచి ఘుమఘుమలాడే సువాసన మనకు వచ్చేసింది కదా. ఇంకా ఇది కూడా ఒక్కసారి అలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న మసాలా, ఉప్పు, కారం, ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్, అలాగే మనము గరం మసాలా పౌడర్ వేసుకొని ఇందులో ఒక్కసారి ఇలా ఒక్క సెకండ్ అలా కలిపేసుకోవాలి. ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకి బ్యాచిలర్స్కి స్పెషల్ చెప్పాను కదా. సో మనమంటే రెగ్యులర్గా అలవాటు పడి ఉంటాము కుకింగ్ చేయడానికి. బట్ బ్యాచిలర్స్ కుకింగ్కి అంత అంటే కొత్త వాళ్ళు ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా గరం మసాలా ఇట్లా వాటర్లో కలిపేస్తే అది మాడిపోదన్నమాట. మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, మాడే ఛాన్స్ ఉంటుంది అనుకునే వాళ్ళు ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మసాలా అంతా వేసిన తర్వాత ఒకసారి కలిపాక ఇంకా మ్యారినేట్ చేసిన చికెన్ అంతా వేసి ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ది కుక్కర్కి లిడ్ అయితే పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో మనకి వన్ విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని విజిల్ తీసి చూస్తే ఇంకా మన కుక్ కుక్కర్లో అయితే చికెన్ కూడా మంచిగా ఉడికి ఉంటుంది. అండ్ స్టీమింగ్ బాయిలింగ్ చేసాం కాబట్టి ఇందులో వాటర్ కంటెంట్ కూడా ఎలా వచ్చిందో చూసారా. నేనైతే వాటరే వేయలేదు, జస్ట్ మసాలా కలిపాను ఒక చిన్న టీ గ్లాస్ తోటి అంతే. చూసారా ఎంత మంచిగా డెలిషియస్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కుక్కర్లో జస్ట్ పది నిమిషాలలో. ఇంకా చివరిగా కొత్తిమీర వేసేసి కుక్కర్లో అయితే మన చికెన్ రెడీ అయిపోయింది. ఏం చక్కగా సర్వ్ చేసుకొని తినడం అన్నమాట. పది నిమిషాలలో రెడీ అయిపోయే ఈ చికెన్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.